People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఏపీలో నూతన బార్ పాలసీ, లైసెన్స్ ఫీజు భారీగా తగ్గింపు. రాష్ట్రపతి, గవర్నర్లకు గడువు విధిస్తూ ఇచ్చిన తీర్పు మారదు. రాష్ట్రపతి సూచనపై సలహా ఇస్తాం: సుప్రీంకోర్టు. రైల్వే ప్రయాణికులకు షాకింగ్ న్యూస్. ఇకపై రైళ్లలో ఎంత లగేజీ పడితే అంత తీసుకెళ్లలేరు. ముప్పై రోజులు జైల్లో ఉంటే పీఎం, సీఎం, మంత్రులెవరైనా పదవి ఊస్తే. ఎన్డీఏ తరపున ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా సిపి రాధాకృష్ణన్ నామినేషన్. నూతన బార్ పాలసీలో భాగంగా బార్ లైసెన్స్ ఫీజులను ఏపీ ప్రభుత్వం భారీగా తగ్గించింది. అలాగే లైసెన్స్ ఫీజును ఆరు వాయిదాల్లో చెల్లించే వెసులుబాటు కూడా కల్పించింది. ఈ నిర్ణయం దరఖాస్తుదారులకు ఆర్థికంగా లాభదాయకం కానుందని ప్రొహిబిషన్ ఎక్సైజ్ కమిషనర్ నిశాంత్ కుమార్ తెలిపారు. అలాగే దరఖాస్తు ఫీజును ఐదు లక్షల రూపాయల వరకు తగ్గించినట్లు నిశాంత్ కుమార్ తెలిపారు. పాత విధానంలో తొంభై శాతం పట్టణ స్థానిక సంస్థలలోని బార్లకు ఐదు లక్షల రూపాయలకు మించి చెల్లించాల్సి వచ్చేది. విశాఖపట్నం, విజయవాడ, రాజమహేంద్రవరం, నెల్లూరు, గుంటూరు నగరాల్లో మూడు వందల అరవై రెండు బార్లకు గతంలో పది లక్షల రూపాయల చొప్పున రుసుం ఉండేది. మదనపల్లె, చీరాల, బాపట్ల, ఒంగోలు వంటి మున్సిపాలిటీల్లోని మూడు వందల ముప్పై తొమ్మిది బార్లకు ఏడు పాయింట్ ఐదు లక్షల చొప్పున ఫీజు ఉండేది. కానీ ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఒకేలా దరఖాస్తు రుసుమును ఐదు లక్షల రూపాయలుగా నిర్ణయించారు. రాష్ట్రాలు ఆమోదించిన బిల్లులను క్లియర్ చేయడానికి రాష్ట్రపతి, గవర్నర్లకు గడువు విధిస్తూ ఏప్రిల్ పన్నెండు నాడు వెలువడిన ఉత్తర్వులను మార్చేది లేదని సుప్రీంకోర్టు తేల్చి చెప్పింది. ఆనాటి ఉత్తర్వులను సుప్రీంకోర్టు కొట్టివేయదని ప్రధాన న్యాయమూర్తి బీఆర్ గవాయ్ నేతృత్వంలోని రాజ్యాంగ ధర్మాసనం మంగళవారం తెలిపింది. బిల్లుల ఆమోదంపై రాష్ట్రపతి గడువు విధించడం చట్టపరంగా సరైనదేనా కాదా అంటూ రాష్ట్రపతి సూచన కోరటంపై తమిళనాడు, కేరళ అభ్యంతరం వ్యక్తం చేశాయి. దీనిపై మంగళవారం విచారణ జరుపుతూ ధర్మాసనం పై వ్యాఖ్యలు చేసింది. సలహాదారు పాత్రలో తాము విచారణ జరుపుతున్నామని, అప్పిలేట్గా విచారణ చేయబోవటం లేదని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. నిర్దిష్టమైన కేసులో చట్టప్రకారం సరైన తీర్పు వెలువరించలేదన్న అభిప్రాయాన్ని ఇవ్వగలంగానీ ఆనాటి తీర్పును తోసిపుచ్చలేం అని జస్టిస్ సూర్యకాంత్ అన్నారు. తమిళనాడు వర్సెస్ గవర్నర్ కేసులో అధికార డీఎంకే ఆమోదించిన బిల్లులను గవర్నర్ ఆర్ఎన్ రవి సమ్మతి లేకుండా పెండింగ్లో ఉంచడం చట్టవిరుద్ధం, ఏకపక్షం అంటూ ఏప్రిల్ పన్నెండున సుప్రీంకోర్టు సంచలన తీర్పు వెలువరించిన విషయం తెలిసిందే. ప్రయాణికులకు కఠినమైన లగేజీ నిబంధనలు అమలు చేయడానికి రైల్వే శాఖ సిద్ధమవుతుంది. ఇందుకోసం విమానాశ్రయాల తరహా విధానాన్ని అమలు చేయనున్నట్లు టైమ్స్ ఆఫ్ ఇండియా నివేదిక తెలిపింది. ప్రతిపాదిత నిబంధనల ప్రకారం ముఖ్యమైన రైల్వే స్టేషన్లలో ప్రయాణికులు ఎలక్ట్రానిక్ తూకపు యంత్రాల్లో తమ లగేజీ బరువును తనిఖీ చేయించుకోవాలి. నిర్ణీత బరువు కంటే ఎక్కువ లగేజీ కలిగి ఉన్నా లేదా నిర్ణీత బరువుకు లోబడి ఉన్న భారీ సైజులో ఉన్న లగేజీకి అదనపు రుసుము లేదా జరిమానా చెల్లించాల్సి ఉంటుంది. ఏసీ మొదటి తరగతి ప్రయాణికులకు డెబ్బై కిలోలు, ఏసీ రెండు టైర్ ప్రయాణికులకు యాభై కిలోలు, ఏసీ త్రీ టైర్ స్లీపర్ ప్రయాణికులకు నలభై కిలోలు, సాధారణ తరగతి ప్రయాణికులు ముప్పై ఐదు కిలోల వరకు లగేజీ తీసుకువెళ్లేందుకు అనుమతించనున్నారు. మొదట ఉత్తర మధ్య రైల్వే జోన్లోని ప్రముఖ రైల్వే స్టేషన్లలో ఈ నిబంధనను అమలు చేయాలని భావిస్తున్నారు. లగేజీ బరువు తనిఖీ పూర్తయ్యాకే ప్రయాణికులను ప్లాట్ఫామ్ మీదకు వెళ్లేందుకు అనుమతిస్తారు. మరోవైపు ఆదాయం, ప్రయాణికుల సౌకర్యం కోసం ఆధునీకరించిన స్టేషన్లలో దుస్తులు, చెప్పులు, ఎలక్ట్రానిక్స్, ప్రయాణ ఉపకరణాలు అమ్మే ప్రీమియం సింగిల్ బ్రాండ్ స్టోర్లను ప్రారంభించాలని రైల్వే శాఖ యోచిస్తున్నది. కేంద్ర ప్రభుత్వం కీలక బిల్లులను ఇవాళ పార్లమెంట్లో ప్రవేశపెట్టనున్నది. అయితే రాజకీయాల్లో నేరరహితం చేసేందుకు సంచలన నిర్ణయం తీసుకున్నది. రాజ్యాంగ సవరణ బిల్లులను ప్రవేశపెట్టనున్నారు. ఒకవేళ ప్రధానమంత్రి, కేంద్ర మంత్రులు, ముఖ్యమంత్రులు, రాష్ట్ర మంత్రులు ఎవరైనా సరే ఏదైనా కేసులో అరెస్ట్ అయితే వాళ్ళు ముప్పై రోజుల పాటు జైలు జీవితం అనుభవిస్తే అప్పుడు వాళ్ళు పదవులు కోల్పోయే అవకాశం ఉన్నది. ఈ రకమైన మార్పులతో కొత్త చట్టాన్ని తెచ్చేందుకు కేంద్ర ప్రభుత్వం సిద్ధమైంది. అయితే ఆయా నేరాల్లో సదరు వ్యక్తికి కనీసం ఐదేళ్ల జైలు శిక్ష లేదా అంతకన్నా ఎక్కువ శిక్ష పడాల్సి ఉంటుంది. రాజ్యాంగ బిల్లు రెండు వేల ఇరవై ఐదుని ఇవాళ సభలో ప్రవేశపెట్టనున్నారు. ఆర్టికల్ డెబ్బై ఐదు, నూట అరవై నాలుగు, రెండు వందల ముప్పై తొమ్మిది ఏఏను సవరించేందుకు ప్రభుత్వం ప్రయత్నిస్తున్నది. ఒకవేళ ఆ బిల్లుకు ఆమోదం దక్కితే అప్పుడు నేరం చేసిన ప్రధాని అయినా, లేక కేంద్ర మంత్రులైనా, లేక సీఎంలు, రాష్ట్ర మంత్రులెవరైనా తమ పదవులను కోల్పోవలసి ఉంటుంది. కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా ఈ బిల్లులను ప్రవేశపెట్టనున్నారు.
ఢిల్లీ మాజీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ లిక్కర్ స్కామ్లో అరెస్టయి తీహార్ జైలులో ఉన్న విషయం తెలిసిందే. అయితే ఆయన జైలులో ఉన్నా కూడా తన సీఎం పదవిని వదులుకునేందుకు నిరాకరించారు. ఈ నేపథ్యంలో రాజ్యాంగ సవరణ బిల్లును తీసుకువస్తున్నట్లు తెలుస్తోంది. ఇవాళ పాసయ్యే బిల్లులను పార్లమెంటు సంయుక్త కమిటీకి పంపనున్నారు. అయితే జైలు నుంచి రిలీజ్ అయిన తర్వాత మాత్రం పీఎం, సీఎం, మంత్రులెవరైనా మళ్లీ రీ అపాయింట్ కావచ్చు అని బిల్లులో రా ఉన్నట్లు తెలుస్తుంది. అధికార ఎన్డీఏ కూటమి ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా సిపి రాధాకృష్ణన్ బుధవారం నామినేషన్ దాఖలు చేశారు. ప్రధాని నరేంద్ర మోదీ, పలువురు కేంద్ర మంత్రుల సమక్షంలో ఆయన నామినేషన్ పత్రాలను రిటర్నింగ్ అధికారికి సమర్పించారు. రాధాకృష్ణన్ నామినేషన్ సందర్భంగా కేంద్ర హోంమంత్రి అమిత్ షా, రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్, బీజేపీ జాతీయ అధ్యక్షుడు, ఆరోగ్య శాఖ మంత్రి జేపీ నడ్డా, రవాణా శాఖ మంత్రి నితిన్ గడ్కరీ లాంటి అగ్రనేతలు ఆయన వెంట ఉన్నారు. కూటమిలోని కీలక నేతలంతా హాజరు కావడంతో ఈ కార్యక్రమం రాజకీయ ప్రాధాన్యాన్ని సంతరించుకుంది. కాగా సెప్టెంబర్ తొమ్మిదిన ఉపరాష్ట్రపతి ఎన్నిక జరగనుంది. లోక్సభ, రాజ్యసభ సభ్యులతో కూడిన ఎలక్టోరల్ కాలేజీలో బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏ కూటమికి స్పష్టమైన మెజారిటీ ఉంది. ఈ నేపథ్యంలో రాధాకృష్ణన్ విజయం లాంఛనప్రాయమేనని రాజకీయ వర్గాలు భావిస్తున్నాయి. సంఖ్యాబలం దృష్ట్యా చూస్తే ఆయన ఎన్నిక ఏకపక్షంగా జరిగే అవకాశాలే ఎక్కువగా ఉన్నాయి.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.